Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను ఒక మంచి Fertilizer అయితే తయారు చేయబోతున్నాను. అదేంటంటే పువ్వులు బాగా పూయాలన్నారు కదా, వాటికి సంబంధించి మంచి ఫ్లవరింగ్ రావటానికి కోసం అయితే నేను ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేయబోతున్నాను. అది ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు డైలీ ఫాలో అవటానికైతే వీలవుతుంది. సో ఇప్పుడైతే నేనేం తయారు చేస్తున్నా ఏంటనేది చూసేయండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేయడానికి కోసం అని చెప్పేసి నేను ఒక 4, 5, ఒక 4 బనానాస్ అయితే తీసుకున్నాను. పీల్స్ అయితే ఉన్నవి. పీల్స్తో పాటు కొంచెం బెల్లం, చూసారు కదా, ఇది మెత్తని బెల్లం అయితే తీసుకున్నాను కొంచెం. ఎందుకంటే మనం తీసుకునే క్వాంటిటీ తక్కువ, 4 బనానాసే కాబట్టి అది సరిపోతుంది. సో ఇప్పుడైతే చూడండి. సో వీటిని అయితే నేను ఇలా పండినవి తీసుకున్నాను, బాగా మాగిన పండ్లు చూస్తున్నారు కదా, ఇలాంటివి అయితే బాగుంటాయి ఈ ఫర్టిలైజర్కి. సో మాగిన పండ్లను అయితే తీసుకున్నాను, మరీ ఎక్కువ మాగిన అయితే తీసేస్తున్నాను. ఇది కొంచెం ఫంగస్ వచ్చింది చూస్తున్నారు కదా, ఇది తీసేస్తాను. ఇలా బాగా మాగింది కావాలి. సో దీన్ని మనం చక్కగా ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకుందాము. ఈ పీల్స్తో పాటు కలిపేసేవ్వండి. ఇది విత్ పీల్స్తో చేస్తున్నాను నేను. అంతకుముందు తయారు చేసిన దానికంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చూస్తూ ఉండండి. సో ఇలా మొత్తం కట్ చేసుకొని ఇది కూడా పీల్స్తో సహా కట్ చేస్తున్నాను నేను. ఆ తర్వాత ఈ పీల్స్ కూడా ఇలాగా ఇలా మొత్తం పీసులు కూడా నేను పీసెస్లా కట్ చేశాను. చూసారు కదా, చక్కగా ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి. సో దీన్ని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. మీకు అవైలబుల్ ఏదన్నా ఉన్నా పర్వాలేదు, తీసేసుకొని దీనికి ఈ ఏదైతే కొంచెం బెల్లం అయితే తీసుకున్నాం కదా, ఇది మెత్తని బెల్లం తీసుకోండి, బాగుంటుంది. బాగా కలిపేసేద్దాము. సో ఇలా బాగా కలిపేసుకొని చూసారు, ఇది ఇలా చక్కగా కలిపేసుకుని ఒక 3 డేస్ తర్వాత మీకు చూపిస్తాను. దీనికైతే మూత పెట్టేసి ఒక 3 డేస్ తర్వాత చూపించి దీనికి ఏమి యాడ్ చేస్తాను అనేది చూస్తూ ఉండండి. సో ఒక 3 డేస్ తర్వాత చూస్తే మీకు చూపిస్తాను. చూడండి, చక్కగా ప్రిపేర్ అయిపోయింది మనకి Fertilizer. ఇది చూస్తున్నారా, అక్కడ నురుగు అయితే వచ్చింది, మీకు చూపిస్తాను. ఇట్లా మనకి ఫర్మెంటేషన్ కావాలన్నమాట. మనం ఏదన్నా మొక్కలకి ఇచ్చేటప్పుడు ఫర్మెంటేషన్ చేసిస్తే మొక్కలు అనేవి చక్కగా పెరుగుతాయి. సో ఇప్పుడైతే మనం దీనికి ఏం కలుపుతాననేది చూడండి. ఇలా మనకి నురుగు వచ్చినప్పుడు అది ఫర్మెంటేషన్ అయినట్టు గుర్తు అనమాట. చూస్తున్నారు కదా, అంత నురుగు వచ్చేసింది. సో దీన్ని మనం ఇప్పుడు మొక్కలకి ఎలా ఇవ్వాలి, దీనికి ఏం కలుపుతాననేది చూడండి. సో ఇదైతే ఇక్కడ పక్కన పెట్టేసి ఈ ఒక హాఫ్ బకెట్ అయితే వాటర్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఒక హాఫ్ బకెట్ వాటర్లోకి నేను దీనికి అదనంగా నేను ఇది యాష్ పౌడర్ అనేది కలుపుతుంది. ఎందుకంటే ఈ యాష్ పౌడర్ మనకి చక్కగా పనిచేస్తుంది. కర్బనం ఉన్నటువంటి సాలిడ్ ఫర్టిలైజర్, దీన్ని నేను లిక్విడ్ ఫర్టిలైజర్గా కన్వర్ట్ చేసేస్తున్నాను. చూడండి, దీన్ని కలిపేసేసి సో ఇలా అయితే నేను కలిపేశాను. బాగా కలబెట్టేద్దాము. చూస్తారు కదా, ఇలా చక్కగా లిక్విడ్ అయితే వచ్చేసిద్ది మనకి. ఇలా మనం డైరెక్ట్గా ఇలా వేసుకోవచ్చు, లేకపోతే ఇవన్నీ తీసేసుకోవచ్చు. ఇలా ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ మనం ఇట్లా తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇవి తీసేద్దాం. ఇవి మనకి అవసరం లేదు. ఇప్పుడు మనం మట్టి మిశ్రమానికి అయితే డైరెక్ట్గా పెంచుకోవచ్చు. నేను ఈ పౌడర్ అనేది లిక్విడ్గా నేను కన్వర్ట్ చేశాను కాబట్టి ఇవి తీసేసుకుందాము, అంతగా యూజ్ ఉండదు.
మట్టి మిశ్రమం కలిపేటప్పుడు ఇది డైరెక్ట్గా యాష్ పౌడర్ని పెట్టుకోవచ్చు, కలుపుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఈ మొత్తం తీసేసుకున్నాము. లిక్విడ్ అయితే చక్కగా Ash powder liquied fertilizer చాలా బాగా పనిచేస్తుంది. నేను డిఫరెంట్ కాంబినేషన్లో నేను ఫర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉంటాను. మొక్కకి చక్కగా అందేటట్లుగా ఇవ్వాలి. మళ్ళీ అది కూడా అవి అబ్జర్వ్ చేసుకునేటట్లుగా ఇవ్వాలన్నమాట, అవి తీసుకునే విధంగా. సో దీనికి మనం ఇప్పుడు ఈ ఎప్పుడైతే మనం 3 డేస్ బాగా ఫర్మెంటేషన్ చేసామో ఈ బనానా ఇలా కలిపేసుకుందాం. చూసారు కదా, చక్కగా లిక్విడ్ ఫర్టిలైజర్. ఇది మీకు చెప్పలేదు, ఇది నేను ఫస్ట్ టైం చేయటం, చాలా బాగా పనిచేసింది. ఎందుకంటే మనం యాష్ పౌడరు వాడుతూ ఉంటాం కదా, అందులో ఇది లిక్విడ్ రూపంలో ఇచ్చేటువంటి ఇది ఒక ఫర్టిలైజర్. ఇప్పుడైతే మొక్కలకి అప్లై చేసేద్దాం. సో రెడీ అయిపోయింది కదా. మనం ఒక గ్లాస్ అయితే తీసుకుందాం. ఒక కొలతగా పెట్టుకోండి. మనం లిక్విడ్ ఇచ్చేటప్పుడు ఒక కొలత ప్రకారం ఇస్తే మొక్కలు అనేవి చక్కగా పెరుగుతాయి. సో చూస్తున్నారు కదా, ప్రతి మొక్కకి ఒక గ్లాస్ అనేది ఇచ్చేయచ్చు. చక్కగా పనిచేస్తుంది, కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇస్తున్నా. సో ఇలాగా ఆ తర్వాత ఈ మొక్కలకి అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి అయితే ఇవ్వచ్చు. కూరగాయ మొక్కలకి, కనకాంబరాల మొక్కలకి, టమాటా మొక్కలకి, అన్నిటికీ కావాల్సినటువంటి ప్రోటీన్స్ ఇందులో ఉంటాయి మొక్కలకి. సో మనం అన్నిటికీ ఇచ్చేయచ్చు. మల్లె మొక్కలకి, తర్వాత డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకి మీకు చూపిస్తాను. డ్రాగన్ ఫ్రూట్ కట్ అయింది కదా, ఇది మనకి ఇంకో మొక్క నేను అంతకుముందు నాటాను, చూపిస్తాను. అదైతే వస్తుంది, చూస్తున్నారు కదా, కొమ్మలు అయితే వస్తున్నాయి. ఇది నేను కొమ్మ పెట్టాను, అప్పుడు తెచ్చినప్పుడు ఒక 2-3 కొమ్మలు అయితే నాటాను. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి కొమ్మలు అయితే వస్తున్నాయి. ఇది మెయిన్ బ్రాంచి, దానికి స్టెమ్స్ అయితే వచ్చినాయి, అయితే అవి కట్ అయినాయి మనకి ఊరి నుంచి వచ్చేలోకి. ఇక్కడ ఒకటి పెట్టాను, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది చూద్దాం ఎన్ని వస్తాయో ఏంటో. నేను పెట్టాను, పెట్టడానికి మాత్రం అంతకుముందు పెట్టినప్పుడు చాలా బాగా గ్రోత్ అయినాయి, చాలా బాగా వచ్చింది, మీరు చూసారు కదా. అవి కూడా నాటాను. సో ఇప్పుడైతే మొక్కలకి ఇచ్చేద్దాం లిక్విడ్స్.
అన్ని మొక్కలకి ఇచ్చేయచ్చు దీనికి. ఆ తర్వాత అక్కడ కనిపిస్తుంది కదా ఆ మొక్కకి, తర్వాత చామంతులకి కూడా ఇచ్చేయచ్చు. ఇందులో పొటాషియం ఉంది, కార్బన్ ఉంది, నెక్స్ట్ మెగ్నీషియం ఉంటుంది, అన్నీ ఉంటాయి మొక్కల్లో. ఈ ఇచ్చినటువంటి Fertilizer వల్ల మొక్కలకి అన్నీ వస్తూ ఉంటాయి. సో మిగతా మొక్కలకు కూడా ఇచ్చేద్దాం. ఈ మొక్కకి, ఆ తర్వాత ఈ మందార మొక్కలకి, గులాబీ మొక్కలకి. కొంచెం పెద్ద మొక్క కాబట్టి 2 గ్లాసులు అయితే ఇస్తున్నాను ఎక్స్ట్రా. అన్ని మొక్కలకి ఇవ్వచ్చు అన్నమాట ఇవి. ఆ తర్వాత మీరు చూస్తున్నారు కదా, మరమం అయితే నాటాను, చక్కగా వస్తుంది. ఈసారి కంపల్సరీగా వచ్చిందని చెప్పాను కదా, చాలా బాగా వస్తుంది. ఇది పెద్ద బాగా అయిన తర్వాత మీకు వీడియో షేర్ చేస్తాను. తర్వాత ఈ మొక్కకైతే ఇచ్చేద్దాము. చాలా పెద్దగా గుబురుగా వచ్చేసింది కదా, ఫ్లవరింగ్ బాగా రావాలంటే ఇట్లాంటి ఇవ్వాలి. సో దీనికి కూడా ఒక 2 గ్లాసులు ఇచ్చేద్దాం. ఆ తర్వాత మందారాలు చూసారు ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి అంటే చాలా బాగా వచ్చినాయి కదా, ఒక 10 వరకు వచ్చినాయి. ఇక్కడ ఇచ్చేద్దాం. ఇది కనిపించట్లేదు, గుబురుగా ఉంది. ఇక్కడైతే ఫ్రీగా ఇవ్వచ్చు. ఇక్కడ దీనికి 2 కొమ్మలు మొక్కలు ఉన్నాయి కాబట్టి చామంతులు ప్లస్ మందారాలు 2 గ్లాసులు అయితే ఇచ్చేద్దాము. సో ఇది. ఆ తర్వాత వీటికి, ఆ తర్వాత ఆ మొక్కలకి. ఎక్కువ మొక్కలు ఉంటే కొంచెం ఎక్కువ ఇవ్వండి, తక్కువ మొక్కలు ఉంటే కొంచెం ఇచ్చినా సరిపోతుంది. సో ఆ మొక్కకైతే ఇవ్వలేదు, అది ఇద్దాము. ఆ తర్వాత ఈ గులాబీ మొక్క కనిపిస్తుంది కదా, 2 గ్లాసులు అయితే ఇస్తున్నాను. సో అయిపోయినాయి. ఇంకా లాస్ట్కి వచ్చింది. సో ఇది ఆ మొక్కకైతే ఇద్దాము.
ఈ మొక్కకి ఇవ్వలేదు ఇలా. సో ఇది ఇవాల్టి వీడియో. నేను కొన్ని కొన్ని కాంబినేషన్లు ఇస్తూ ఉంటాను, మీరు కూడా ఇలా మీకు తెలిసిన కాంబినేషన్లు మీరు కూడా ఇచ్చుకోవచ్చు. కాకపోతే ఆ ఇంగ్రీడియంట్స్లో ఏమి ఉన్నాయి ఏంటనేది తెలుసుకొని ఇస్తే మొక్కలు అనేది చక్కగా ఇలా గ్రో అవుతూ ఉంటాయి. సో ఇది ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.